ఉప ఎన్నికలు అయిపోయాయి మరి రేపు ఇంకా రిజల్ట్ రాబోతుంది మరి ఎవరు నెగ్గబో చాలా ప్రతిష్టకరంగా జరిగింది ఎంతో ఫైట్ ఇప్పుడు జరిగింది ఇటు కాంగ్రెస్ కి బిఆర్ఎస్ కింద మధ్యలోనే పోటీ ఉంటుంది సారి ఈ జూగ్ నియోజకవర్గంలో నాలుగు లక్షల మంది పైన ఉన్నారు పోలింగ్ ఫిఫ్టీ పర్సెంట్ జరిగింది చాలా మంది ఓట్లు వేయడానికి ఎందుకనో ఆసక్తి చూపలేదు మాతో రెండు లక్షల వరకు ఫిఫ్టీ దీంట్లో రిజల్ట్ ఉంది దీంట్లో రిజల్ట్ ఏంటంటే ఎక్కువగా అందరూ కూడా నవీన్ యాదవ్ ఉన్నారు కదా కాంగ్రెస్ అభ్యర్థి ఆయనకే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారు ఆయన లెగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది బిఆర్ఎస్ కూడా ఫైటింగ్ లో వస్తుంది అంత ఎక్కువగా అంత వాళ్ళు కూడా అంత తక్కువ ఏం కాదు అంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ లో సెవెంటీ పర్సెంట్ ఏమో కాంగ్రెస్ కి ఛాన్స్ ఉంది ఫిఫ్టీ పర్సెంట్ ఏమో వీళ్ళకుంది థర్టీ పర్సెంట్ ఏమో బిజెపికి ఉంది బీజేపీ తక్కువలేండి ఎందుకంటే ఆ బీజేపీ ఓట్లు చేరడం వల్లనే కాంగ్రెస్ కి ఎక్కువ లాభపడింది అనమాట ఇప్పుడు జనరల్ గా మజ్లీస్ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ కి సపోర్ట్ చేసి కాంగ్రెస్ కి ఓట్లు వేశారు చాలా బాగుంది ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ పోల్స్ కూడా అందరూ కూడా కాంగ్రెస్ కె చెప్తున్నారు జనరల్ గా చాలా బాగుందని చెప్పి నేను ఫస్ట్ చెప్పాను ఇది వన్ వీక్ బ్యాకే టెన్ డేస్ బ్యాక్ ఈ ఎలక్షన్ జరిగే ముందర ఈ జూప్లి నియోజకవర్గంలో పోలింగ్ చాలా ఇదిగా ఉంటుంది స్పష్టమైన పోలింగ్ జరగదు హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ ఎప్పుడు జరగట్లేదు అదేంటో అనేది ఎందుకంటే దీంట్లో ఈ జూబ్లీస్ నియోజకంలో కొద్దిగా రిచ్ కి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా మహా వ్యక్తులు అందరు ఉన్నారు కదా మనం చూసాం ఒక రాజమౌళి గారే చూపెట్టారు తప్ప మరి ఎంతో మంది సినిమా నటులు ఉన్నారు వాళ్ళందరూ వచ్చి ఓటు వేసినటువంటి సందర్భం మనకి కనిపించలేదు ఫస్ట్ ఏంటంటే ఓటు హక్కుని సద్వినియోగం పరుచుకోవాలండి ఓటు హక్కుని సద్వినియోగం పంచుకోవట్లేదు చాలా మంది ఎందుకంటే ఓటు అన్నది వాళ్ళు చేయవలసినటువంటి ఒక అభ్యర్థిని ఎంచుకోవడంలో దానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది అపార్ట్మెంట్స్ లో ఉండి కిందకి దిగి ఓటు వెళ్తే వాళ్ళకి కాల్సినటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ ఓటు హక్కులు సద్వినియోగపరచుకోవాల్సిన అవసరం ఉంది ఈ ఎన్నికల్లో రేపు మార్నింగ్ ఎలక్షన్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కాంగ్రెస్ కి ఎక్కువగా అందరూ మొగ్గు చూపుతున్నారు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఈ విషయం నేను ఎప్పుడో చెప్తాను ఇప్పుడు ఈ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ అన్ని కొద్దిగా కరెక్ట్ గానే కొన్ని ఉంటాయి కొన్ని ఏవో వాళ్ళే ఉంటారు కానీ ఒకటి మటుకు నేను చెప్పగలుగుతాను ఈ స్వామీజీల మాటలు మటుకు నమ్మకం ఎందుకంటే ఒక స్వామి ఒకటి చెప్తూ ఉంటాడో ఏ పార్టీకి సంబంధించిన స్వామి ఆ పార్టీకి చెప్తూ ఉంటారు మనం అంత ముందు చూసాం ఈ స్వామీజీలు చెప్పినవన్నీ కూడా కొన్ని కొన్ని ఇదే కారణం ఏంటంటే ఈ స్వామీజీలు ఈ జ్యోతిష పండితులు కేవలం వాళ్ళ యొక్క ప్రాధాన్యత చెప్పట్లే ఆ పార్టీకి లీనం అయిపోయి రేపు పొద్దున మనం ఏమైనా ఇలా చెప్తే మనకి మనకేమైనా చాలా లాభాలు ఉంటాయి మన చర్మాలు మన పనులని చేయించుకోవచ్చు కదా అని చెప్పి అంత ముందు ఇలా ఎన్నో తినట్టు మనం విన్నాం కదా కాబట్టి ఎగ్జిక్యూటివ్ పోల్స్ ప్రజల నాడి ప్రజల నాడి ఏంటంటే ప్రజల్లో ఉండేటటువంటి ఒక ఇదేటువంటి భావన తోటి జరుగుతుంది తప్ప వీళ్ళేదో ఏదో మంత్రాలు చింత్రగాలు రాయడం అనేది జరగదు ఓకే సార్ అట్లాగే ఎంతో మంది మేధావులు ఇక్కడ ఉన్నారు ఈ నియోజకవర్గంలో ఎందుకని ఓటు వెయ్యలేదు వాళ్ళందరూ సార్ ఇది ఇప్పుడే కాదండి ఇది అప్పటి నుంచో వస్తుంది ఎప్పుడు కూడా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ జరగట్లా ఎప్పుడు కూడా ఈ జూబ్లీస్ నియోజకవర్గంలో ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా చాలా మంది సంపన్న కుటుంబాల వాళ్ళు ఎంతో మంది ఉన్నారని చెప్పి వాళ్ళందరూ అపార్ట్మెంట్స్ లో కిందకి దిగి ఓటును సద్వినియోగపరచుకోవట్లేదు అని చెప్పి నాలుగు లక్షల మంది పైన మైతీలకు ఓటర్లు ఉంటే జూబ్లీ హిల్స్ లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ పోలేదంటే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి ఎటువంటి ఇది జరుగుతుంది అంటే ఎవరికి వాళ్ళు ఎవరు లెగితే మనకేంటి ఏంటి మనకు ఉపయోగం అనేటటువంటి ఒక చిన్న భావంతో ఓటుని సద్వినియోగపరచుకోవట్లేదు ఆ ఓటు సద్వి కావాల్సినటువంటి వ్యక్తికి ఓటు వేస్తే చాలా బాగుంటుంది నా ఉద్దేశం అయితే రేపు దీంట్లో కౌంటర్ దాంట్లో దీనికి నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ చాలా ఎక్కువ అవకాశం ఉంది నవీన్ యాదవ్ అంటే నేను చెప్పేది ఏంటంటే పార్టీ పరంగా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఇది మనకు తెలుసు కదా ఇండియాలో కల్లా బిజెపి కాంగ్రెస్ కదా ఎక్కువ కోట పుట్టి కొన్ని ప్రాంతాల్లో వీళ్ళు కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు కదా బీజేపీ కొన్ని చోట్ల వాళ్ళ డామినేషన్ ఉంది కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ యొక్క డామినేషన్ ఉంది కాబట్టి ఏంటి కాంగ్రెస్ అన్నది ఒక పెద్ద చెట్టు నీడ ఆ ఆ చెట్టు నీడలో వీళ్ళందరూ కూడా ఎవరు పెట్టిన కానీ వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే పార్టీ పరంగా ఇండిపెండెంట్ గా ఉంటే వేరే వాళ్ళకి ఇది రాదు పార్టీ పరంగా వాళ్ళకి ఎక్కువ కాంగ్రెస్ పార్టీ చూసి ఓటు చేసే వాళ్ళు ఎంతో మంది గౌరవ నుంచి ఉండేటటువంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో ఇది జరుగుతుంది రేపు గ్యారెంటీగా ఈ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా లెగితారు ఎక్కువ అవకాశం ఉంటారన్నమాట